Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు గుత్తి వంకాయ వెండి చేపల కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అర కేజీ గుత్తి వంకాయలు, పావు కేజీ టమోటాలు, 100 గ్రాములు ఎండి చేపలు, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు. ఫ్రెండ్స్, ముందుగా ఏడు నీళ్ళల్లో ఎండి చేపలు అన్నది చక్కగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కర్రీకి తగ్గట్టు ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాం మేము. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో ఇలానే వంట చేస్తాం ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా వంట చేస్తారన్నది, గుత్తి వంకాయ ఎండు చేపల కూర ఎలా చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ముందుగా మేము పెద్ద ఉల్లిపాయలు వేసాం ఫ్రెండ్స్ ముక్కలు. తర్వాత కడిగి క్లీన్ చేసుకున్న ఎండు చేపలు వేసుకున్నాము. రెండు కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందు ఇప్పుడు కలబెడతాను చూడండి. అదిగోండి కలబెట్టుకున్నాము. కలబెట్టుకున్న తర్వాత ప్లేట్ వేసుకుని ఒక 10 నిమిషం, ఒక 5 నిమిషాలు మగ్గనియ్యాలి ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన టమోటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వేసుకొని చక్కగా కలబెట్టుకొని కాసేపు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గనిచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. మేము తక్కువే ఉప్పు తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాం మేము. మీకు కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగా అవి మిక్స్ చేసుకొని చక్కగా ప్లేట్ వేసుకొని ఒక 15 నిమిషాలు మగ్గనిస్తే ఫ్రెండ్స్ గుత్తి వంకాయ వెండి చేపల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దాంట్లో నిమ్మకాయ అంత చింతపండు చక్కగా వాటర్లో నానబెట్టి ఆ వాటర్ అనేది పిండేసుకొని చింతపండు అంతా ఆ వాటర్ అనేది కర్రీలోకి వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి కలబెట్టుకుని ఇలా ఇదిగోండి వంకాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి మనం. అలా ప్రతి ఒక్క ముక్కకే కారం ఉప్పు పట్టాలి కాబట్టి ఫ్రెండ్స్ బాగా కలబెట్టుకొని మనం చక్కగా ప్లేట్ వేసుకొని ఇదిగోండి చింతపండు పులుసు పోసుకుందాం మేము. 10-15 నిమిషాలు కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీ కర్రీ ఫ్రెండ్స్. గుత్తి వంకాయ ఎండు చేపల పులుసు ఇష్టం లేని వారు ఎవరంటూ ఉండరు. మా ఊర్లో అయితే మేము ఇలానే చేస్తాం ఫ్రెండ్స్ ఆంధ్రాలో. మీ ఊరు ఏ ఊరైతే కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారు, ఎలా చేస్తారా, మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఏడి అన్నంలో గుత్తి వంకాయ ఎండు చేపల కర్రీ ఎంతో టేస్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. Friends bye friends.